విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ప్రపంచ జనాభా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా కలెక్టర్, జిల్లా వైద్యాధికారి ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడున కుటుంబ నియంత్రణ ఆపరేషన్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లుగా జమ్మికుంట ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని ఈ నెల పదిహేడవ తేదీన స్త్రీ పురుషులకు సంబంధించిన కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడం జరుగుతుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. స్త్రీల కంటే కూడా పురుషులే ఎక్కువగా నియంత్రణ ఆపరేషన్ చేసుకోవడం వల్ల ఇబ్బందులు ఏమీ ఉండవని, ఆపరేషన్ అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్లిపోవచ్చని పేర్కొన్నారు.
జూలై పదకొండు నాడు వరల్డ్ పాపులేషన్ డే జరగడం జరిగినది. సో వరల్డ్ పాపులేషన్ డే అంటే ప్రపంచ జనాభా దినోత్సవం. సో దాన్ని పురస్కరించుకొని మనకు డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు మనకు క్యాంప్ నిర్వహించమని మనకు ఆదేశించడం జరిగింది. దానికి పురుషులకు వ్యాసెక్టమీ, ఆడవాళ్ళకి ట్యూబెక్టమీ. సో ఈ నెల పదిహేడవ తారీఖు నాడు జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాసెక్టమీ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఆడవారి కన్నా పురుషులు చేసుకోవడం చాలా సునాయాసము. చేసిన వెంటనే ఇంటికి పోవచ్చు, రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళకి చేయించుకోవడం చాలా చాలా మంచిది. నేనే ఆపరేషన్స్ అన్ని చేస్తాను, ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ఒకరోజు టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. దీనికి మ్యాక్సిమం నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కోరేది అంటే మ్యాక్సిమం దీన్ని కొంచెం ప్రచారం చేసి సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి పురుషులకు వ్యాసెక్టమీకి ప్రోత్సహించాలని కోరుచున్నాను.